అరుణ ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా ఉన్నటువంటి పేరు. అయితే అరుణకు సంబంధించి కొత్త అంశాలు ఏంటంటే, విచారణ చేస్తున్నటువంటి పోలీసులు ఆశ్చర్యపోతున్నారట. పేజీలు పేజీలు రాయాల్సి వస్తుందట.
హ్మ్.
అంటే ఎలాంటిదని ఎలాంటి అంశాలు వస్తున్నాయంటే, ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే కాదట వారికి సంబంధించినటువంటి చేసినటువంటి అరాచకాలు తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు నాలుగు రాష్ట్రాల్లో శ్రీకాంత్ యొక్క అరాచకాలు, అదేవిధంగా అరుణ యొక్క దందాలు, వీళ్ళిద్దరూ కలిసి చేసినటువంటి అనేక ఆపరేషన్స్ నాలుగు రాష్ట్రాల్లో విస్తరించి ఉన్నాయనేటువంటి ఇప్పుడు బయటకు వస్తుంది.
హ్మ్.
అట్లాగే ఒక ఎమ్మెల్యేని, తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి ఒక ఎమ్మెల్యేని కూడా చాలా భారీ ఎత్తున డబ్బులు డిమాండ్ చేశారంట.
హ్మ్.
ఒక మీడియా ఛానల్ని అడ్డం పెట్టుకొని కూడా డిమాండ్ చేశారట. అది కూడా బయటికి రావాల్సినటువంటి అంశం ఉంది. అంటే దానికి సంబంధించి పూర్తి సమాచారాలు రాకుండా మాట్లాడటం కరెక్ట్ కాదు కాబట్టి వెయిట్ చేస్తున్నాం.
హ్మ్.
ఆ సమాచారం కూడా బయటికి రావాల్సి ఉంది. ఇక అదేవిధంగా అరుణకు సంబంధించినటువంటి నెట్వర్క్ ఏదైతే ఉందో, తను చాలా ఎంత అమాయకురాలు అని అంటే అంత అమాయకురాలు. అది ఎలా అంత అమాయకురాలు అని ఎలా చెప్పవచ్చు అని అంటే, ఒక్కసారి ఒక అరెస్ట్ సందర్భంగా ఈరోజు ఉదయం మూడు గంటల ప్రాంతంలో ప్రకాశం జిల్లా అద్దంకి ప్రాంతంలో ఆమెను అరెస్ట్ చేస్తున్నప్పుడు ఆ ఒక బయట వీడియో రిలీజ్ చేసింది.
హ్మ్. అవును.
ఒక్కసారి ఆ వీడియో, ఒకసారి Selfie video ఒక్కసారి అది ప్లే చేస్తే, ఒకసారి ప్లే చేయమనండి.
Selfie video. హ్మ్. బయట ప్లీజ్.
నన్ను ఇక్కడ అక్రమంగా కారు ఆపేసి రోడ్డు మీద ఏం చేస్తారో తెలియదు. కొంతమంది ఏమో కారు ఓపెన్ చేయండి, దీనిలో గంజాయి పెట్టాలి, మిమ్మల్ని అరెస్ట్ చేయమని పైన నుంచి ఆర్డర్స్, ఈ కారు నెంబర్ ఇచ్చి అన్ని పోలీస్ స్టేషన్కి పదకొండు గంటలకు ఇంటిమేషన్ ఇచ్చారు. ఇక్కడ సైడ్కి నా కారు ఆపేసి నన్ను ఇక్కడ బంధించేస్తున్నారు, నిర్బంధించేస్తున్నారు నా రోడ్డు మీద. దయచేసి ప్రెస్ వాళ్ళు నన్ను కాపాడండి. ఈ అక్రమ కేసులేందో, నేను చేసిన తప్పేందో కూడా నాకు చెప్పడం లేదు. నేను కారులో ఇలా దాంకొని నా ప్రాణాలు ఉండిస్తారో తీస్తారో కూడా తెలియట్లేదు. నన్ను ప్రెస్ వాళ్ళే కాపాడాలి.
సరే, అక్రమ కేసులు ఏంటో నాకు భయం వేస్తుంది.
అంటే నటి సావిత్రి, అద్భుతమైన నటీనటులైనటువంటి సుహాసిని, రాధ అప్పట్లో ఉన్నారు కదా, వాళ్ళందరూ ఎటుపోయేవాళ్ళు ఇంకనక ఇంకొక ఇరవై సంవత్సరాలు ముందున్నట్లయితే.
హ్మ్.
అసలు పోలీసులు వచ్చి ఎక్కడైనా ఎవరికైనా కష్టం వస్తే, ఎవరికైనా నష్టం జరిగితే వాళ్ళు ఎవరిని సంప్రదిస్తారు? పోలీసులు సంప్రదిస్తారు.
పోలీసులు సంప్రదిస్తారు.
పోలీసులు వస్తే ఈమె ఈమెతో పాటు ఇంకెవరో ఇద్దరు ముగ్గురు ఉన్నారట. వీళ్ళని ఏదో చెయ్యటానికి ఆ పోలీసులు గంజాయి పెడతాం, తలుపులు తీయండి, గంజాయి పెడతాం, కారు డోర్లు తీయండి అని అడుగుతున్నారట.
హ్మ్.
అలా అడిగి ఆమె అని ఇది చేస్తున్నారట. ఆమె దానికి భయపడిపోయి కింద ఇలా పనుకొని ఆ వీడియో తీసి ఆ వీడియోని మీడియాకి రిలీజ్ చేసేసారు.
హ్మ్.
నిజంగా సినిమాకి ఒక మంచి నటీమణురాలు తగ్గిపోయిందండి. ఆమె సినిమాలోకి వెళ్ళినట్లయితే ఎక్కడికో వెళ్ళుండేది, కానీ ఆమె తగ్గటం అనేది ఆశ్చర్యకరమైన అంశమే. సరే, ఇక్కడ రెండో పాయింట్ ఏంటంటే తను అంత నటించిందా? సరే, పోలీసులు ఏం చేశారు? అరెస్ట్ చేసి హోమ్ మినిస్టర్ పేషీ పేరు చెప్పి తను హోమ్ మినిస్టర్ ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నానని చెప్పి సీఐని బెదిరించిన కేసులో అరెస్ట్ చేశారు. అట్లాగే ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పని కొంతమంది దగ్గర డబ్బులు వసూలు చేసి ఇచ్చేయలేదని చెప్పని ఇచ్చేశారు, ఇంకో కేసు నమోదైంది.
అవును.
అట్లాగే కొంతమంది బెదిరించి డబ్బులు వసూలు చేశారని చెప్పని ఇంకో కేసు నమోదైంది. ఇప్పుడు ఈ మూడు కేసులు నడుస్తున్నాయి. ఇంకా బాధితులు ఎవరైనా ఉంటే వచ్చి ఫిర్యాదులు ఇవ్వమని చెప్పారు. ఆ బాధితులు వచ్చి వరుసగా క్యూలు కట్టి ఫిర్యాదులు ఇస్తూ ఉన్నారు. సరే, ఈ సందర్భంగా ఈ జరిగినటువంటి వీటి మీద అరెస్ట్ జరిగింది. అరెస్టు చేస్తున్నారని తెలుసు కదా, ఏ కేసులో అరెస్ట్ చేస్తున్నారో తెలుసు కదా, పోలీసులు వస్తారని తెలుసు కదా, హోమ్ మినిస్టర్ గారు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి పర్టికులర్గా చెప్పారు కదా. మరి అలాంటప్పుడు పోలీసులు అరెస్ట్ చేస్తున్నారంటే పోలీసులు గంజాయి పెట్టారు, గంజాయి పెట్టడానికి వచ్చారు, నన్నేదో చెయ్యాలనుకుంటున్నారు అని చెప్పి ఆమె చేసినటువంటి నటనా కౌశల్యం, ఆమె రిలీజ్ చేసినటువంటి వీడియోను బట్టి ఆమె యొక్క శక్తి సామర్థ్యాలు ఏ స్థాయిలో ఉన్నాయి, వాళ్ళ మైండ్ సెట్ ఏ విధంగా ఉంది, వాళ్ళ ఆలోచన విధానం ఏ విధంగా ఉంది, వాళ్ళు ఎలాంటి క్రైమ్స్ చేసి ఉండి ఉండవచ్చు అనే దానికి అనుమానాలు కలుగుతున్నాయి. న్యాయం కోరవచ్చు, తప్పులేదు, కానీ క్రిమినల్ కేసు నమోదైన తర్వాత దాని మీద పోలీసులు అరెస్ట్ చేయటానికి వస్తే పోలీసులు గంజాయి పెడుతున్నారని చెప్పని బ్లాక్మెయిల్ చేసి పోలీసులను భయపెట్టేటువంటి ప్రయత్నం చేస్తే ఇంకా ఏం చెప్తారు ఎవరైనా?
అవును.
అంటే చట్టాన్ని కూడా బ్లాక్మెయిల్ చేసేటువంటి పరిస్థితుల్లో తాను నిమగ్నమైంది. అందుకని అదొక అంశం. సరే, తెలంగాణ, కర్ణాటక, తెలంగాణ, తమిళనాడులో ఉన్నటువంటి కేసులకు సంబంధించింది కూడా ఇప్పుడు డేటా తీస్తున్నారు. ఇప్పుడు ఏమితో పాటు ఇంకొక ముగ్గురిని అరెస్ట్ చేశారు. వాళ్ళ ముగ్గురు కూడా ఇట్లాంటి క్రిమినల్ యాక్టివిటీస్లో ఉన్నటువంటి వాళ్ళే. మొత్తం నలుగురు, ఏమతో పాటు ముగ్గురు. వాళ్ళ ముగ్గురు కూడా ఈ ఈ పరారీలో ఉన్నటువంటి వాళ్ళలోనే అరెస్ట్ చేశారు. ఈ సరే, ఇప్పుడు రిమాండ్ వచ్చే నెల మూడో తారీఖు వరకు పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ విధించారు. పోలీసులు కూడా ఈమెకి సంబంధించి ఎవరైనా బాధితులుంటే, ఎవరైనా అన్యాయం జరిగినటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళు ఇమీడియట్లీగా వచ్చి పోలీసులను ఆశ్రయించండి అని చెప్పని చెప్తున్నారు. సరే, నిజంగా ఆమె తప్పు చేసిందా లేదా అనేటువంటిది పోలీసులు ఇన్వెస్టిగేషన్లో తెలుస్తుంది. ఆమె తప్పు చేయకపోతే ఇదవుతుంది, తప్పు చేస్తుంటే ఖచ్చితంగా ఇచ్చేస్తుంది. కానీ ఈ వార్తలు ప్రసారం చేసినటువంటి అంశాల మీద మన రిపోర్టర్ దినకర్ అక్కడి నుంచి లైవ్ ఆమె బైట్స్ తీసుకొని తర్వాత ఆమె సంబంధించిన అంశాలు బయటకు వచ్చిన తర్వాత డ్రైవ్ చేస్తే అతని మీద ఆరోపణలు చేయటం, అతన్ని విమర్శించటం, మహాన్యూస్ని విమర్శించటం, మహాన్యూస్ మీద ఆరోపణలు చేయటం, అట్లా మిగిలినటువంటి మీడియా మీద కూడా ఎవరైతే వార్తలు వేస్తున్నారో వాళ్ళ మీద ఆరోపణలు చేయటం, ఇలాంటివి ఏవైతే తను చేసిందో తను చేసినటువంటి వాటన్నిటికీ ఇది ఉంటే మళ్ళీ మీడియా నన్ను కాపాడండి అంటుంది అక్కడ.
అవును.
మీడియాని ఏమన్నా అవసరానికి ఎట్లా వాడుకోవాలో వాడుకోవటం, లేదా మళ్ళీ మీడియా మీద ఆరోపణలు చేయటం, మళ్ళీ మీడియానే కాపాడాలని అంటాం. ఎంత ఇది ఉంటే కానీ అది సాధ్యం కాదు. అందుకని టక్కరి దొంగ సినిమాలో నిన్న ఒక సాంగ్ విన్నాను. అందరూ ఒకవైపు ఉంటే నేను ఒక్కడిని ఒకవైపు ఉంటాను, అందరూ అటువైపు నడిస్తే నేను అటువైపు, నా దారి అది అని చెప్పని మహేష్ బాబు గారు ఒక సాంగ్ ఒకటి ఉంది.
అవును, మహేష్ బాబు గారు.
కొద్దిమంది ఈ ప్రపంచ ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో పర్టికులర్గా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఐదు కోట్ల మందిలో సుమారుగా అనుకుంటే నాలుగు కోట్ల తొంభై తొమ్మిది లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల ఒక యాభై మంది ఒకవైపు నడుస్తూ ఉంటే ఇట్లాంటి వాళ్ళు ఒక యాభై మంది ఉన్నారు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. వాళ్ళు యాభై మంది మాత్రం ఇంకోవైపు నడుస్తుంటారు. వాళ్ళు చేసేదంతా కరెక్ట్ అనమంటారు. వాళ్ళు ఇంకొకరితోటి ఇంకొకరితోటి ఉంటారు, ఇంకోరు ఇంకొకరితోటి ఉంటారు, ఎవరెవరితోటి నడుస్తూ ఉంటారు. అదంతా నడు అది నడిచేది ఆ చేసేదంతానేమన్నా మనల్ని కరెక్ట్ అని చెప్పమంటారు. ఎట్ట చెప్పాలి? సమాజానికి ఏం మెసేజ్ ఇవ్వాలి? ఇప్పుడు ఆ మాట అలా చేసి అది నేను కరెక్ట్ అనిద్ది. ఏమనిద్ది? నా భర్త చనిపోయాడు, ఆ గొంతు ఈ గొంతులాగా ఉంది, ఆ గొంతుతోటి ఆ గొంతుతోటి ఈ గొంతుతోటి ఆ గొంతు గొంతు కలిసిన ప్రేమతోటి ఆ పూయించుకున్నాననిద్ది.
కనెక్ట్ అయ్యాను.
ఆ పూయించుకుంటే ఏమంటది? అది ఫిజియోథెరపీ అంటది. ఏంది ఇది అసలు? జనానికి కర్మ ఏంది, గోలేంది, సమస్య ఏంది? సరే మనం అంటే ఇప్పుడు అరెస్ట్ అయింది కాబట్టి, తను కామెంట్ చేసింది కాబట్టి చెప్పక తప్పని పరిస్థితి అనుకోండి. సరే
లాయర్ బయట ఉంది సార్, లాయర్ లాయర్ బయట ఉంది, ఒకసారి లాయర్ బయట ప్లీజ్.
ఒకసారి
ఆమె ఈరోజు కేవలం ఎస్సీ మహిళ కాకపోయినా ఎస్సీ మహిళ అని చెప్పి ఆమె కేవలం ఓసీ, దానికి సంబంధించిన ప్రూఫ్లతో సహా ఆమె ఎస్సీ సర్టిఫికేట్ గా మన కోవూరు మండలంలో ఎంఆర్ ఆఫీస్ లో తెచ్చుకోవడం జరిగింది. సౌత్ లో ఓసీ అని చెప్పి సర్టిఫికేట్ తెచ్చుకోవడం, అక్కడ ఓసీ ఎట్లా వద్ది, ఈ ఇక్కడ నెల్లూరు జిల్లాలో ఎస్సీ ఎట్లా వద్ది? నేను ఒకటే అనేది, ఆ మీద కఠిన చర్య తీసుకోవాలి. ఆ వల్ల చాలా మంది కూడా బస్సు పట్టిపోయారు ఒక మీడియా సోదరుల వల్లే. ఈ రోజు ఆమెకి పంట పండింది.
ఒక చోట ఓసీ, ఒక చోట ఎస్సీ.
ఓ ఇది ఇప్పుడు కొత్తగా వచ్చినట్టుంది. నేను దళిత మహిళను కాబట్టి నాకు అన్యాయం చేస్తున్నారని చెప్పింది. ఇప్పుడు అది కూడా ఫేక్ అని చెప్పని ఇప్పుడు కొత్త మళ్ళీ ఇంకో సబ్జెక్ట్ వచ్చింది.
అవును.
అసలు ఇప్పుడు ఎన్ని చూడాలో, ఎన్ని విన్యాసాలు చూడాలో, ఎన్ని విచిత్రాలు చూడాలి. ఇప్పుడు ఆ ఫోన్లు సీజ్ చేశారట. ఆ ఫోన్ అసలు ఫోన్ లేకుండా ఇంకో ఫోన్ ఏదో తీసుకొచ్చారంట. అసలు ఫోన్లో మరి ఏమున్నాయో వాటి అన్నీ తీసుకొస్తే మరి వాటిని అన్నింటిని తీస్తే ఎవరెవరి జాతకాలు బయటపడతాయి అనేటువంటి చూడాలి. అట్లాగే ఈరోజు గవర్నమెంట్ కూడా ఆ రోజు జైలు నుంచి ఎవరైతే తీసుకెళ్లారో పోలీసుల హాస్పిటల్కి, ఆ తీసుకెళ్ళినటువంటి హాస్పిటల్కి తీసుకెళ్ళినటువంటి ఆ కానిస్టేబుల్స్ మీద వాళ్ళ మీద చర్యలు తీసుకున్నారు, వాళ్ళని సస్పెండ్ చేశారు. అట్లాగే గవర్నమెంట్ హాస్పిటల్ ఎవరైతే అక్కడ డ్యూటీలో ఉన్నటువంటి నర్సు, అదేవిధంగా డ్యూటీలో ఉన్నటువంటి డాక్టరు, ఆ డ్యూటీలో ఉన్నటువంటి అసిస్టెంటు, వాళ్ళ ముగ్గురిని కూడా సస్పెండ్ చేశారు. అంటే వీళ్ళ కోసం ఆ తలుపులు అక్కడ ఉన్న పేషెంట్లు మొత్తాన్ని ఖాళీ చేపించి వీళ్ళ వరకు ఆ రూము రూమ్ రూమ్ ఇచ్చేసి తలుపులు వేసేసి వాళ్ళు బయట కాపలా కాశారంట. వీళ్ళు లోపల ఏంటది ఫిజియోథెరపీ చేయించుకుంటారు, అదంట ఫిజియోథెరపీ, ఆ ఫిజియోథెరపీ చేయించుకోండి అంటే ఏమిటోనండి ఈ కర్మ ఏందో నాకు అర్థం కావట్లేదు.
మధు మధు ఉన్నారు sir.
మధు Madhu
Sir sir good evening sir.
Good evening, చెప్పు నువ్వు చెప్పాల్సింది చెప్పు, నేనేం అడిగేదిలే.
Nidigunta Aruna Andhra Pradesh రాష్ట్ర హోంమంత్రి బ్రాకెట్లో కాబోయే సార్.
ఓ కరెక్టే చెప్పిందామా ఆ రోజు, కావాలంటే ఆ వీడియోలో కూడా ఉంది, అంది కాబోయే హోంమంత్రి అని చెప్పారు,
ఇదే ఇన్ని రోజు కాబోయే హోంమంత్రి నిడిగుంట అరుణ అని అయితే చెప్పుకొనింది.
చెప్పింది.
చెప్పుకోవడమే కాకుండా ఆ డ్రెస్సింగ్ కావచ్చు, ఆ చేతికి పెట్టేటటువంటి వాచ్ కావచ్చు, మాట్లాడేటటువంటి విధానం కావచ్చు. గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఒక మంత్రి ఎవరైతే ఉన్నారో లేడీ మంత్రి, సేమ్ యాజ్ it is అలానే నేను కూడా ఉంటాను, ఆమెకు వచ్చింది నెక్స్ట్ బోయే హోంమంత్రి నేనే అనేటటువంటి ప్రచారాన్ని చేస్తూనే అదేవిధంగా ఫోన్లను కూడా హోమ్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఫోన్లలో చాలా మందికి ఫోన్లు చేసింటారు, హోంశాఖ నుంచి ఫోన్ చేస్తున్నాము అంటూ కూడా. ఏమనంటే ఈమె దిగినటువంటి ఫోటోలు ఏవైతే ఉంటాయో అందులో ఉన్నది ఈమె, ఈమె ఇక్కడ మాట్లాడుతుంది అనేలాగా కటింగ్ అయితే ఇచ్చుకునింది సార్. ప్రధానంగా ఆమె మొబైల్ ఫోన్ ఏదైతే ఉందో సార్, ఆ మొబైల్ ఫోన్లో ఒక వెబ్సైట్ ఉంటుంది సార్, అది మనం చెప్పకూడదు అనకూడదు కూడా, కానీ ఒక వెబ్సైట్ ఉంటుంది. అందులో లేనటువంటి రకరకాల వీడియోస్ కూడా ఇందులో ఉండడమే కాకుండా కొంతమంది నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి పొలిటికల్ లీడర్లుతో పాటు పోలీసులకి ఈమె కావాల్సినటువంటి సేవలన్నీ కూడా చేసింది. అందులో ఎటువంటి డౌట్ లేదు. అది బుచ్చిరెడ్డిపాలెం కేంద్రంగా ఒక హౌస్లో ఏర్పాటు చేసుకొని అక్కడి నుంచి నార్త్ ఇండియాకు సంబంధించినటువంటి అమ్మాయిలతో ఒక బిజినెస్ స్టార్ట్ చేసినటువంటి అరుణ ఎవరైతే ఉన్నారో కొంతమంది పోలీసులకు, అదేవిధంగా పొలిటికల్ లీడర్లకు కూడా కొంతమంది నార్త్ ఇండియాకు సంబంధించినటువంటి అమ్మాయిలను అయితే పంపించడం జరిగింది. అది ఒక్కటే కాదు, దానితో పాటు ఈమెకు సంబంధించినటువంటి కొన్ని పర్సనల్ వీడియోస్ కూడా ఆ ఫోన్లలో అయితే పోలీసులు గుర్తించారు. కానీ వాటిని అన్నింటినీ కూడా కోర్టుకు అయితే సమర్పించబోతున్నారు. మనకి ఎక్కడ అంటే మనకున్న సమాచారం ప్రకారం అయితే మనం చెప్తున్నాం సార్, గంజాయి, డ్రగ్స్, అదేవిధంగా బెదిరించడాలు, భయపెట్టడాలు, క్యాస్ట్ను అడ్డం పెట్టుకొని కేసులు పెట్టడాలు ఇన్ని రోజుల పాటు అరుణ చేసినటువంటి దందాలు సార్. ఈమె పైన ఇప్పుడు ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నటువంటి విషయం, నెల్లూరులో జరిగినటువంటి ఒక హిజ్రా హత్య కేసుకు సంబంధించి మూడు కోట్ల రూపాయల డబ్బుల డీలింగ్ ఏవైతున్నాయో అందులో పెద్ద మొత్తంలోనే అరుణకు డబ్బులు వెళ్ళినట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు అది ఇంకా అంటే చాలా వరకు కూడా మర్డర్ ఏదైతే హిజ్రాకు సంబంధించినటువంటి మర్డర్ ఏదైతే ఉందో ఎక్కడ ఏమీ కూడా తెలియదు, ఎవరికీ తెలియదు. కానీ వెనక ఉన్నది ఎవరు అనుకుంటే ఆ డబ్బులు అందుకున్నటువంటి అరుణ కూడా, అరుణ పేరు కూడా ఇప్పుడు వినిపిస్తుంది. ఈమె పెట్టినటువంటి ఏదైతే తన దగ్గర ఆస్తులు లేవు, డబ్బు లేవు అంటున్నారో ఆమె నిన్న రాత్రి వెళ్ళినటువంటి కారు ఆమెదే సార్.
అరుణ అండ్ దాని వెనక ఎస్ అని కూడా ఉంటుంది, మరి శ్రీకాంత్ అని ఉంటుంది. మరి కారు ఎలా వచ్చింది? అది ఒకటి. ఇంకా మెయిన్ ఏంటంటే అప్పటికప్పుడు నెల్లూరు నుంచి హైదరాబాద్కి బయలుదేరడానికి కారణం ఏంటి? ఆమెకు ఎవరో ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, అంటే నువ్వు నిన్ను అరెస్టు చేయడానికి సిద్ధంగా ఉన్నారు, నువ్వు ఇక్కడి నుంచి అర్జెంటుగా వెళ్ళిపో అనేటటువంటి సమాచారం ముందుగానే అరుణకు వచ్చింది.
ఓకే ఓకే
మరి ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చినటువంటి పోలీసుల, పొలిటికల్ లీడర్ల? ఎస్ రావాలి సార్, వచ్చింది ఆమెకైతే ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ ఇన్ఫర్మేషన్ వస్తానే అప్పటికప్పుడు హడా సార్
కానీ సరే మధు, నువ్వు అన్నావు కాబోయే అరుణ హోంమంత్రి అన్నావు కదా, ఆమె హోంమంత్రి అయితే ఏమైంది అంటావు రాష్ట్రము?
హోంమంత్రి రప్ప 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 అంటారు కదా సార్.
రప్పరప్పలాడిద్దంటావు.
ఇంకా రప్ప రప్ప అంటే ఇంకా ఇంకా చెప్పలేం సార్, ఇంకా అన్నీ ఇంకా చెప్పకూడదు. కానీ ముంబైలో ఒక కొన్ని, ముంబై కలకత్తాలో కొన్ని ఏరియాలు ఉంటాయి, అవి ఫ్రీగానే జరిగిపోతాయి. గంజాయి ఫ్రీగానే జరిగిపోతుంది. ఎవరికి ఇష్టం వచ్చింది వాడు చేసుకోపోండి, నాకు కావాల్సింది నాకు ఇచ్చేసేయండి, నా వెనక ఏమైనా ఉంటే రౌడీ శ్రీ శ్రీకాంత్ ఉన్నాడు, అదే విధంగా ఆ ఎమ్మెల్యే కూడా ఉన్నాడు, ఆ ఎమ్మెల్యే మన పేరు చెప్పట్లేదు, ఆ ఎమ్మెల్యే కూడా ఆయనకున్నాడు అనేటటువంటి ఇంకా చెప్పలేం సార్. ఎందుకంటే కొంతమంది పొలిటికల్ లీడర్ల అండదండలు అయితే ఆమెకు పుష్కలంగా ఉన్నాయి.
ఓకే
మరి ఎందుకని ఆ ఎమ్మెల్యేలు చేశారని కూడా మనం చెప్పలేం sir.
సరే, right right Madhu, right.